Welcome back to OYENANIOFFICIAL.
ఉంటావే.
అట్టాగ నువ్వంటే ఇట్టాగ నా ఒళ్ళు గిటారులా మోగిందే.
ఏమండోయ్ నానిగారు.
First of all అందరికీ గుడ్ మార్నింగ్. టైం వచ్చేసి ఎంత అవుతుందంటే మన 7:30 ఏమవుతుంది. సో మా ఊరు పొలాలు చూద్దామని ఇట్లా వచ్చిన, కానీ ఎటు పక్క చూసినా పొలాలే. కానీ ఊర్ల నుంచి లోపలికి రానికి దగ్గర దగ్గరగా ఒక 3 నుంచి 4 కిలోమీటర్లు ఉంది. చూపిస్తున్నా అండి మీకు. ఒక ఏరు కూడా ఉంటుంది, చూపిస్తున్నా అండి. యా, ఇదేంది, ఇదే ఏరు అంటే కాలువ అంటారు దీన్ని. యా, ఇదేంది మొత్తం నీళ్లు లేవేం లేవు, ఏంది అసలు. ఒకప్పుడు ఎంత ఉంటుండే ఇది. అసలుకి ఇలా నీళ్ళు ఎట్లుంటుండంటే ఇంత లోతుకు వస్తుండే, అంతే. ఇక ఇంత లోతుకు వస్తుండే. ఇక ఇది మునిగిపోతుండే. ఇవి ఈ మునిగిపోయి ఈ సీకులన్నీ కనిపించకుండా ఉంటుండే. కానీ ఇప్పుడు ఏమైతుంది, మొత్తం గలీజ్గా వాటర్ లేవు ఏం లేవు. ఎన్ని వర్షాలు పడ్డా కూడా అసలు కనిపించకుండానే ఉంటుంది అసలు. ఈ చెట్లు పెరిగిపోయినాయి, ఇవన్నీ పెరిగిపోయినాయి. ఘోరంగా అంటే చాలా ఘోరంగా కనిపిస్తుంది అసలు. ఇదేమో అనుకున్నాం కానీ ఇది కూడా చాలా ఎండిపోయింది. వాటర్ కూడా రావట్లేవు అసలు. చాలా చాలా ఘోరంగా ఉంది. ఏమో ముంగడైతే పొలాలు చూద్దాం, పొలాలు ఎట్లుంటాయో చూసుకుంటూ పోదాం. చలో రైట్, చూసుకుంటూ పోదాం మాకు. చూడండి గాయస్ మొత్తం ఎట్లుందో. ఇది రోడ్డు. ఇట్లా చూస్తే ఎట్లా అనిపిస్తుంది మీకు? మొత్తం చుట్టూ పొలాలు, పొలాలు కనిపిస్తారు కానీ ఇగో ఇది పొలాలు, చుట్టుపక్క పొలాలు, ఘోరంగా ఉంది. అగో పొలాలు కనిపిస్తున్నాయా? ఈ రోడ్డు చాలా ఏమంటారు, నైట్ టైంలలో వస్తే మాత్రం ఒక్కొక్కరికి పిచ్చ పడిపోతది. ఎందుకని అంటే ఇగో వీళ్ళు నిజంగా చాలా గ్రేట్ అనుకోవాలి. ఇగో పొలాల పక్కనే ఇల్లు కట్టేసుకుని ఉన్నారు. పొలాల పక్కనే ఇల్లు కట్టేసుకుని ఉన్నారు. కానీ ఈ రూట్లకి వెళ్ళి వస్తే మాత్రం నిజంగా ఒకప్పుడు నేను నైట్లో అంటే మా ఫ్యామిలీ మొత్తం ఆటోలో రా లేవని చెప్పేసి నడుచుకుంటూ వచ్చినుండే మేము.
అయితే ఏమైపోయిందని అంటే ఈ రూట్లోనే ఘోరంగా ఇది చూస్తుంటేనే మీకే అర్థమైపోవాలి. ఎందుకని అంటే గలీజ్గా ఉంది కాబట్టి. ఇంత డేంజర్ రూట్లకించి రావాలి అని అంటే చిన్నప్పుడు ఎంతో మనం బచ్చగాలం ఉన్నప్పుడు ఎంత ఎట్లుంటా భయం, ఆ భయంలో రావాలంటేనే చాలా భయం వేస్తుంది. కాబట్టి నేను ఇప్పుడు కూడా నైట్ టైంలో ఒక్కని రావడానికి చాలా భయపడతాను. ఎందుకని అంటే ఇది ఇంతగానం ఉంది కాబట్టి, ఇట్లుంది కాబట్టి అని చెప్పేసి అని ఇట్లుందని చెప్పేసి సరే నేను సామాన్యంగా నేను అసలు రానే రాను. చూస్తురు కదా పొలాలు అక్కడ ఇక్కడ ఒక్కొక్క ఇల్లు ఒక్కొక్క దగ్గర. ఇగో గీడ ఇల్లు చూడ్రి, గీడ ఒక ఇల్లు ఉంది, గాడ ఒక ఇల్లు ఉంది. అంటే మీకు చుట్టూరుగా చుట్టూరు పొలాలు ఉన్నాయి. ఆ నువ్వు అటు చూస్తే మొత్తం పొలాలే, ఇటు చూస్తే మొత్తం ప్లేనే ఉంది. ఇంత గ్రీనరీలో వచ్చి బతకాలి అంటే మనకు ఎట్లా అనిపిస్తుంది ఒక మాట మనం కూడా ఆలోచించుకోవాలి. ఇంత గ్రీనరీ, చుట్టుపక్కన పొలం, చుట్టూ పక్కన ఇల్లు, అంత అంత స్వచ్ఛమైన గాలి వస్తుంది అని అంటే వేరే లెవెల్ గాలి వస్తుంది. కానీ ఇక ఎట్లా చూడు గుంపు గుంపు ఉంది, ఇలా వేరే ఉంటది మొత్తం. సో ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఈ ప్లేస్ అప్పుడు ఎట్లుండే తెలుసా, చాలా ఘోరంగా ఉండే. అంటే I mean పెద్ద చెట్లు, పెద్ద ఫారెస్ట్ లాగా ఉండే. ఇప్పుడు చూడండి ఇక్కడ ఎంత మంచి ఇల్లులు కట్టుకున్నా, ఇల్లులు కట్టుకున్నారు చాలా మంది. ఇక్కడ పక్కనే పొలం, మళ్ళా రోడ్డు పక్కనే. ఇగో ఈ చెట్లు పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి మంచిగా. చూస్తుంటేనే ఇక్కడనే వండుకోవాలన్నంత మంచిగా ఉంటది. కానీ ఏం చేస్తాం, మనకి ఇక్కడ ఉండాల్సిన సోర్స్ లేదు, ఏం లేదు. సోర్స్ ఉంది, బట్ ఏంటంటే మనకి ఇక్కడ వర్క్ చేసుకోవడానికి ఏం ప్లేసెస్ అంటే జాబ్స్ ఉండయి. మనం అక్కడ చేసుకునే చిన్న చిన్న పని అన్నా కూడా మంచిగా ఉంటది. కానీ ఏం చేసుకోం కదా. కాబట్టి ఇక్కడ చూడండి ఎట్లుందో, ఒక్కొక్కరు బిల్డింగ్లు కట్టేసుకోరు మంచిగా. ఇది చూడాలి చాలా నీట్గా పెద్దగా ఉంది. ఒకప్పట్లో ఇది ఫారెస్ట్ లాగానే ఏమన్నా ఉండే. ఇళ్ళకి నీళ్ళు వస్తుండే, ఇళ్ళకి నీళ్ళు వచ్చి అంతా పోతుండే చూడరు అక్కడ దాకా. ఆయన పొలంలో ఏమో పని చేస్తున్న పొలమో ఏం చేస్తాడు అది. ఈ చెట్లు చూడరు ఎట్లున్నాయో, చెట్లన్నీ కొట్టేసి చాలా బాగుంది. ఈడ కూడా ఎంత బాగుంది అని అంటే నిజంగా చెప్తున్నాం కదా, వేరే లెవెల్ అనుకోండి. ఇంత ఇంత ఇక్కడ గుట్ట, ఈ గుట్ట చూడండి, ఈ గుట్ట పైన ఏమో షెడ్ వేసుకుని ఉన్నారు నీట్గా.
సో గాయస్, మా మమ్మీ వాళ్ళ ముత్తమ్మ వాళ్ళ ఊరైతే ఎక్స్ప్లోర్ చేసేసిన. పొలాలు, రోడ్డు ఎట్లుందని చెప్పి చూపించేసిన. నెక్స్ట్ ఇంకా ఏముందో చూసి తెలుసుకొని మళ్ళీ ఇంకో వీడియోతోని మళ్ళీ వస్తా. ఓకే రైట్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. OYENANIOFFICIAL.